ఓ జనక, ఈ కర్మ దేహము చేత కదా చేయబడింది, పరిశుద్ధ ఆత్మస్వరూపుడనగు నా చేత చేయబడిందా మరి?
హ్మ్. లేదు.
ఇప్పుడు ఇందాక నుంచి చెప్పిన కథ అంతా అదే.
ఆ! అవును.
ఈ కారణము చేత అతడు కర్మలు చేయుచున్నవాడే అయినను మరి కర్మను చేయని వాడే కదా.
చేయనివాడే.
దేహం చేత చేయబడుతున్నాయి ఆ పనులు, పరిశుద్ధాత్మ స్వరూపుణ్ణి నా చేత చేయబడ్డం లేదు.
హ్మ్. ఆ!
కాబట్టి ఏ దేహము చేత ఆ పనులు చేయబడుతున్నవో అవి అన్నీ దానివి కానీ నావి కాదుగా.
నాది కాదు.
అందుచేత అతడు కర్మలు చేస్తున్నవాడు అయి ఉన్నను కూడా కర్మలను చేయని వాడే అయి ఉన్నాడు.
హ్మ్.
సన్నిధాన బలము చేత అది వ్యవహారం చేసుకుంటుంది.
హ్మ్.
వ్యవహారం దానిది, నేను సన్నిధినై ఉన్నాను.
హ్మ్.
అవునా?
ఆ!
కాబట్టి వ్యభిచారాది కర్మలను చేయువారు కూడా అంతా దేహము చేతనే చేయబడుతుందని చెప్పుచున్నారు కదా. ఈ మొక్క ఇదివరకు ఒకసారి కూడా చెప్పారు స్వామి.
ఆహా!
అప్పుడు వారికి కూడా ముక్తి కలగాలి కదా స్వామి. పామరుడు కర్మఫలములు ఎందు అభ్యాస చేస్తున్నాడు, నేనే చేస్తున్నానని చేస్తాడు.
హ్మ్.
ఎందుకంటే శుభకర్మ చేయనప్పుడు వాడి హృదయం సంతోషంతో పొంగుతూ ఉంటుంది. అశుభకర్మ చేస్తున్నప్పుడు వాడి మనస్సు భయముతోటి లజ్జతోటి ఉంటుంది.
హ్మ్.
మరియు వ్యభిచారాది కర్మలను మరుగుపరచడానికి, కప్పిపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అందువల్ల వాని నిశ్చయం ఇంకా పక్వం అవ్వలేదు.
హ్మ్.
అవునా? నేనే చేస్తాను నేనే చేస్తాను అనుకుంటున్నాడు గనక, తను చేసే పని తప్పుడు పని అని వాడికే తెలుసు గనక దాన్ని కప్పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కనుక అట్టి వాడెన్నటికీ నీ ముక్తిని పొంద సమర్థుడు కాడు.
హ్మ్.
అయితే జ్ఞాని యొక్క వ్యవహారము దానికంటే భిన్నముగా ఉంటుంది. శుభకర్మ చేయడం వల్ల జ్ఞాని హృదయంలో సంతోషము గాని, అశుభకర్మ చేయడం వల్ల భయము గాని సిగ్గు గాని అతని యందు ఉదయింపవు. మరియు వ్యభిచారము చేయుటకు అతడు ప్రయత్నించనే ప్రయత్నించడు.
అది.
ఎందుకంటే ఎవడైతే స్త్రీ మొదలగు వాటి ద్వారా ఆనందము కలుగుతుంది అనుకుంటున్నాడో అట్టివాడే కదా ఆ వ్యభిచారాది కర్మలు చేయడానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్.
కానీ అతడికి ఆనందం అన్నది ఈ జగత్తులో దేనిలోనూ లేదు.
హ్మ్.
ఆనందం అంటే నేనే అన్న అనుభవం కలిగిపోయి నీకు ఆనందం కోసం ఇక దేనికి అతడు ఏది చేయడానికి ప్రయత్నిస్తాడు?
ఏం చేయడు.
ఎవడైతే ఈ స్త్రీ మొదలగు వాటి ద్వారా ఆనందం కలుగుతుందని తలుస్తూ ఉంటాడో వాడు దాని వెంట పడతాడు.
హ్మ్.
ఎవడైతే ఈ తెలియబడే దేనిలోనూ ఆనందం లేదని తెలుసుకుంటాడో అతడు ఆ స్త్రీ రంభా ఊర్వశి మేనక తిలోత్తమ అయినను సరే, అవునా,
హ్మ్.
దానికి అతడు ఏ మాత్రము లొంగడు. లొంగడంటే అతడికి అవసరం లేదు, అక్కడ లేదని అతనికి తెలిసింది.
అంతే.
ఎలా తెలిసిందంటే శంకరాచార్యులు వారు భజగోవిందలో చెప్తారనమాట. అది ఏమిటో మూడో శ్లోకంలో ఉందమ్మా, శంకరాచార్యులు చెప్పేటువంటి శ్లోకంలో. కాబట్టి ఒక స్త్రీ శరీరాన్ని చూసినప్పుడు ఆమె అంగాంగాలను చూసి ప్రేరితుడవుతావేమో, అవంతా మాంస వికారాలే, అవి మాంస వికారాలే అని మాటి మాటికి మనసు విచింతయ వారం వారం. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాఘ మోహావేశం యావన్మాంస వసాది వికారం మనసి విచింతయ వారం వారం. ఇంకా ముక్తిని పొందని వాడు, తన స్వరూపము తాను ఎరుగని వాడు ఇలాగ ఇలాగా ఈ జగత్తు విషయవాసనలో చిక్కిపోతూ ఉంటాడు.
హ్మ్.
అటువంటి వాడు తాను పురుషుణ్ణి అనుకొని ఒక స్త్రీ దేహంలో ఉన్నటువంటి ఈ వేరువేరు అంగాంగాల దర్శనంతో దాని యందు మోహితుడైతే అవంతా మాంస వికారాలే నోయ్, అవి అన్నీ కుంగి కుళ్ళి నశించిపోయేటువంటి వికారాలు అని మాటి మాటికి మనసులో ఆ వికారం తోస్తే తోసిన వెంటనే దానిని ఈ దృష్టితో చూస్తూ ఉండు. దానిలో ఏం లేదు సారం. నిజమైన సారం ఎక్కడున్నదంటే నీవు చూసే దృష్టి వల్ల ఆ రూపానికి గొప్ప విలువనిచ్చి చూస్తున్నావు గనక విలువ ఆ రూపంలో ఉందనుకుంటున్నావు. కాదు, నీ చూపులో ఉంది. నీ చూపులో ఆ విలువను నువ్వు ఇవ్వకపోతే ఆ రూపుకి విలువే లేదు. విలువైనదేది? నీ చూపు.
చూపు.
నీ చూపులో దాని విలువను కలిపి చూస్తున్నావు.
హ్మ్.
ఇప్పుడు చూడబడే రూపాలు గొప్పదిగా కనిపించి వ్యామోహ పెట్టి దాని వలలో పడిపోతున్నావు. చూపుని మరిచావు, దాని యందు నీ భావానికి అనుగుణమైన రూపుని తలిచావు, దానికోసం వెంపర్లాడావు. అవునా?
అంతే.
ఎక్కడుంది సుఖం? నీ భావనలో కదా.
హ్మ్.
భావన దేనిలో ఉంది?
చూపులో.
నీ చూపులో. చూపును విడిచి భావన లేదు, భావనని విడిచి రూపం లేదు. ఇప్పుడు రూపానికి విలువ చూపే. చూపు నిర్వికారమయ్యింది,
ఆ!
నిరాకారమయ్యింది.
హ్మ్.
ఇప్పుడు ఏ రూపాలున్నాయి దానిలో?
ఏమీ లేవు.
లేకపోయినా నిరామయుడివై, నిరాకారుడవై, నిరంజనుడవై, శాంతి కలిగిన వాడవై ఉన్నావు కదా.
హ్మ్.
కాబట్టి నీవు ఏ రూపానికైనా, ఏ విషయానికైనా, ఏ వస్తువుకైనా వశపడి అటువైపు జారుతున్నావంటే వాటికి విలువేది అని చూడు.
చూస్తే నా భావనేను అని తెలుస్తుంది. ఎంత బాగుందో అన్నది నీ భావన లేకపోతే అదంత బాగా ఏమీ ఉండదు అక్కడ.
అవును. హ్మ్.
నా భావనే, నీ భావనకి విలువేది? నీ చూపు, అంటే నీ తెలివి.
హ్మ్.
తెలివిని విడిచి భావన లేదు, భావనని విడిచి బాహ్యంగా ఏ రూపుకి విలువ లేదు.
హ్మ్.
ఆ భావన అక్కడ వేయకపోతే దానికి ఏమైనా విలువ ఉందా?
ఏమీ లేదు.
మరి దాని విలువ భావనేను.
హ్మ్.
భావన విలువ ఎవరు?
తెలివి.
నీ తెలివే, నీ ప్రకాశమేను.
హ్మ్.
ప్రకాశముని మరిచి చూస్తే ప్రకాశింపబడే వస్తువ గొప్పదైపోతుంది.
హ్మ్.
అప్పుడు ప్రలోభానికి లోనైపోయేవాడెవడో వాడు ఇక బంధాలలో నుంచి బయటికి రాడు. అసలు ఇక్కడ ఈ జ్ఞానికి ప్రలోభమే లేదు.
అది.
తన స్వరూపమును తాను అఖండ ప్రకాశమై వెలుగొందుతున్నాడు.
హ్మ్.
తన యందు తోచిరివేవియున్ను సత్యములు, నిత్యములు, శాంతిపూర్వకములు, ఆనందదాయకములు కావు. ఎందుకంటే అతనికి వాటి పట్ల ఆ భావన లేదు.
అవును.
అవునా?
ఆ!
భావన లేనప్పుడు బంధం లేదు.
హ్మ్.
ఈ రకంగా తెలుసుకున్నటువంటి జ్ఞాని ఇక ఎవడైతే స్త్రీ మొదలగు వాటి ద్వారా ఆనందం కలుగుతుందని పాపము తలంచుచున్నాడో అట్టివాడే అట్టి వ్యభిచారాది కర్మ. వ్యభిచారం అంటే ఒక స్త్రీతో కూడి వ్యవహరించేదాని కాదమ్మా.
మనసు ప్రలోభాలకు లొంగిపోవడం.
ఏ విషయం నాకు ఇష్టం కాబట్టి చెవితో దూరినా నీది కాని దానిలో అది వ్యభిచారమే.
హ్మ్. హ్మ్.
కంటితో దూరినా వ్యభిచారమే. ఈ పంచ జ్ఞానేంద్రియాలతోటి కూడా నువ్వు ఏ విషయంలోకి దూరినా వ్యభిచారమే చేస్తున్నావు, జాగ్రత్త.
హ్మ్.
కాబట్టి అతడికి వ్యభిచారాది కర్మలు చేయుటకు ప్రయత్నిస్తాడు అట్టివాడు. ఎవనికి చక్కెర తినుటకు దొరకలేదో అట్టివాడు దాని చవినట్లు తెలుసుకుంటాడు. అసలు పంచదార అన్నదే లేదు వాడికి ఒకడికి, అతడు దాని రుచిని తెలుసుకోగలడా?
తెలుసుకోలేదు.
తెలుసుకోలేడు కదా. వాడు ఎప్పుడు నువ్వు బెల్లమును కానీ చెరుకు రసాన్ని కానీ పానము చేయడానికి ప్రయత్నించడు. ఎవనికి చక్కెర ఎల్లప్పుడూ లభ్యమవుతూ ఉంటుందో అట్టివాడు ఒకప్పుడు బెల్లమును కానీ చెరుకు రసమును కానీ పానము చేయనొల్లడు. ఎందుకంటే ఎప్పుడూ ఉంది వాడికి. అస్తమానం ఏం బెల్లం తినేస్తాడు, అస్తమానం ఏం చక్కెర తినేస్తాడు చెప్పు?
హ్మ్.
ఆత్మానంద సుఖాన్ని తాను తానుగానే పొందుతూ ఉన్నప్పుడు మరి ఇంక దేన్ని దేన్ని పొంది తాను ఆనందంగా ఉండాలనుకుంటాడు?
హ్మ్. ఇతరులేమి అవసరం లేదు.
కాబట్టి పేడ పురుగు ఒకప్పుడు నువ్వు చక్కెర యొక్క రసమును దాని చవిని తెలుసుకోలేదు. అలాగే పామరుడు కూడా మలరూపముకు విషయానందమును ఆస్వాదించువాడుగా ఉన్నాడు.
జ్ఞానవంతుడు ఆత్మానంద రూప శర్కరను ఆస్వాదించువాడుగా ఉన్నాడు. ఈ కారణం వల్ల అజ్ఞాని జ్ఞాని యొక్క ఆనందాన్ని తెలుసుకోలేడు. పేడ పురుగు చక్కెర రుచిని తెలుసుకోలేనట్లు అజ్ఞాని జ్ఞాని యొక్క ఆనందాన్ని తెలుసుకోలేడు. అనగా అలాగే అజ్ఞాని యొక్క ఆ పేడ పురుగు యొక్క ఆనందాన్ని ఏనాడు మరి మనం చేరం కదా,
సరే.
కావాలనుకుంటామా?
ఆహా!
మరి ఇది రుచి అది రుచి వెళ్ళు, ఎందుకు వెళ్ళవు? దాని అల్పత్వము, క్షుద్రత్వము, హీనత్వము తెలిసిపోయింది. అసలు అది ఎలా ఉంటుందో కూడా నీ దృష్టిలోనే లేదది. ఇక దాని జోలికి ఎందుకు వెళ్తావు? వెళ్ళవు కదా.
వెళ్ళం.
అలాగ తెలియాలి. నాన్నగారు ప్రతి విషయంలో కాకిరెట్ట కాకిరెట్ట ఎలా అనుకోమన్నారో ఈయన పేడ అని అనుకోమన్నారు.
హ్మ్. హ్మ్.
సరిపోయిందా? ఎంత గొప్ప జ్ఞానులైనా సరే మనం చీచి అనుకున్న వాటిని ఉదాహరణగా చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే అలా అనుకుంటేనే తప్ప దాన్ని వదలవు గనక. అవునా?
హ్మ్.
అనగా జ్ఞాని వాటిని గుర్తించనే ఎన్ని రూపాలు కనిపిస్తున్నా గొప్ప గొప్పవని అనుకుంటే కదా వాటిని గుర్తించి వాటిలోకి జొరబడాలి.
అంతే.
జ్ఞాని అస్సలు పట్టించుకోనే పట్టించుకోడు. ఈ కార్యమును నేను చేస్తున్నాను, చేస్తాను అని గాని, లేక చెయ్యను అని గాని చెప్పకనే చేయుదునని చేయని వాని వలేను, చేస్తానని చేసేవాని వలేను ప్రపంచమున జీవన్ముక్తుడగు వాడు కార్యములు చేయుచున్నాడు. నేను చేస్తానని గాని చేయనని గాని
హ్మ్. హ్మ్.
అని చెప్పకుండానే చేస్తూనే చేయని వాడి వలె, చెయ్యని వాడే చేస్తున్న వాడే వలె ప్రపంచమున జీవన్ముక్తుడు వాడు కార్యాలు చేస్తూ ఉంటాడు. అనగా ఏమిటి? మతి లేని వాడి వలె లోకానికి కనపడుతూ ఉంటాడు. ఏమిటి ఇప్పుడు ఇలా చేస్తానంటున్నాడు? ఇంక వీడు చేస్తాడో చేయడో వీడికి తెలియదు.
హుహు.
కాసేపు చేస్తానన్న పని చేయడు, కాసేపు చేయను అన్న పని చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లోకంలో వాడిని పిచ్చాడని మూర్ఖుడని అనుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే పట్టించుకోడమ్మా.
అదే.
శరీరం ఏ ప్రారంధానికి వచ్చిందో ఆ పని అలా జరిగిపోతూ ఉంటే నేను చేస్తాను నేను చేయను అన్నదాన్ని అతను దాని మీద పెట్టి చూడడు.
హ్మ్.
అందుచేత లోకంలో వాడికి మూర్ఖుడిలా కనపడుతూ ఉంటాడు.
హ్మ్.
సంసారమునందాయా పనులు చేస్తూనే అతడు అత్యంత ప్రశాంత చిత్తము గలవాడే వెలుగొందుతూ ఉంటాడు. అన్ని పనులు చేస్తూనే ఉంటాడు మళ్ళీ.
హ్మ్.
కానీ అంతరంగంలో నేను చేశాను చేయలేదు అన్నవి లేకపోవడం వల్ల అతడు శాంతి చిత్తము కలిగి ఉంటాడు. ఓ ఈ శిష్య, ఇంకా నానా ప్రకారములగు ద్వైతాది విచారముల నుండి రహితుడగు జ్ఞాని అంతరాత్మయందే శాంతిని పొందుతున్నాడయ్యా.
అతడు సంకల్పాది రూప మనో వ్యాపారమును చెయ్యడు.
హ్మ్.
మరియును బుద్ధి సంబంధమగు వ్యాపారము నుండి కూడా దూరమైపోతున్నాడు.
హ్మ్.
మనసు సంబంధమైన సంకల్పాలు చేయడు, బుద్ధి సంబంధమైనటువంటి నిశ్చయాలు చేయడు.
హ్మ్.
ఎందుకంటే అతనికి కర్తృత్వాది అభిమానము లేదు కదా.
అది.
అందువల్ల ద్వైత భావము అతడి యందు లేదు.
హ్మ్.
బుద్ధిలో నిశ్చయించడు, మనసులో సంకల్పించడు.
హ్మ్.
దేహ ప్రారబ్ధానికి అనుగుణంగా బుద్ధిలో నిశ్చయాలు, మనసులో సంకల్పాలు, దేహంలో వ్యవహారాలు అలా అలా అవలీలగా జరిగిపోతూ ఉంటాయి. ఇక జ్ఞాని ముముక్షు అనుకుంటున్నావేమో, కాదు.
అది.
ముముక్షు వేరు, జ్ఞాని వేరు.
జ్ఞాని వేరు.
ఎందుకనగా జ్ఞానికి సమాధి ఎందు ఉండాలని నియమాలేమీ లేవు.
హ్మ్.
విక్షేప నివృత్తి కోసం ముముక్షు సమాధిని అవలంబించాలి.
అవును.
ఇది కోరువాడు బంధముని ఇంకా వీడని వాడు ముముక్షు, ముక్తిని కోరువాడు ముముక్షు, అతడు సమాధిని అవలంబించాలి.
హ్మ్.
జ్ఞానికి విక్షేపమే లేదు కదా, ఇక సమాధి ఉంది.
అక్కర్లేదు.
కాబట్టి ముముక్షువు జ్ఞాని ఒకటి కాదు.
హ్మ్.
కాబట్టి ముముక్షువులు కూడా ఇప్పుడు జ్ఞానులు అనుకుంటున్నారు పాపం, కాదు.
కాదు.
అందువలన సమాధిని ఆచరించవలన నిర్బంధం లేదు. ద్వైతభావమే లేనందున జ్ఞానికి బంధము కూడా లేదు కదా.
లేదు.
రెండోది ఉంటే కదా.
అంతే.
ద్వైత భ్రాంతి గలవాడికే బంధము.
హ్మ్.
సంపూర్ణ జగత్తంతయును జ్ఞానికి మొదటి నుంచి కల్పితమని తోచుచున్నందున అతడు తద్విలక్షణమగు పరబ్రహ్మ స్వరూపుడే అగుచున్నాడు.
హ్మ్.
సంపూర్ణముగా ఈ జగత్తంతా కూడా జ్ఞానికి మొదటి నుంచి కూడా కల్పితమే, భావ వికారమే అని తోస్తూ ఉండడం వల్ల, అతడు తద్విలక్షణముగు పరబ్రహ్మ స్వరూపుడై ఉండడం వల్ల అతడికి ఈ కల్పిత జగత్తు పట్ల ఏ విధమైనటువంటి ఆసక్తి నిరాసక్తి ఉండవు.
లేదు.
తర్వాత బాధితానువృత్తి చేత ఇది మిథ్య అని జ్ఞప్తియందు ఉంచుకొనియే ప్రపంచమునందు వ్యవహరించుచున్నాడు.
హ్మ్.
అది తొలగిస్తే తొలగిపోయేదే, కలిగినట్టుంటుందే గాని అన్నది అతడికి తెలిసిపోయింది.
ఆ! హ్మ్.
ఆ వృత్తి చేత దేహముతో వ్యవహారం చేస్తున్నప్పుడు ఏవైనా ఉన్నట్టు కనిపిస్తే అవి కలిగినవే కాబట్టి తొలగిపోయేవే
మిథ్యే. హ్మ్.
అని జ్ఞప్తి అతని నుంచి పోదెప్పుడు.
హ్మ్.
దానికి జ్ఞప్తి పోయి దాంతో కలిసిపోతూ ఉంటాడు ముముక్షువు.
హ్మ్.
అందుచేత మళ్ళీ ధ్యానము చేత దాన్ని కడిగేసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
కానీ జ్ఞానికి యొక్క జ్ఞప్తి పోదుగా, పోదు గనక ఈ ప్రపంచమందు వ్యవహరించుచున్నాడు కనుక అతన్ని ప్రపంచ విషయ వాసనలేవిను అంటావు అని చెప్తున్నారమ్మా.
లేదు. హ్మ్.
ఇది ఏదంటే ప్రతిదీ కూడా అసలు సాధకుడు తన్ను తాను సాధన మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తాను ఎలా ఉన్నానా అని ఒక్కసారి పరిశీలన చేసుకుంటే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ విషయాల్లో ఎలా ఎలా చిక్కుకుపోయాడో, దాని నుంచి మళ్ళీ తాను ఎలా ఎలా ఏ ప్రేరణ వల్ల తప్పించుకుంటూ వచ్చాడో, ఇప్పుడు కూడా దేనిలో చిక్కుపోతున్నాడో, దేని వల్ల తప్పించుకుంటున్నాడో తన్ను తానే చూసుకొని తెలుసుకోవాలి.
హ్మ్.
అవునా?
అవును.
ఒకప్పుడు చిక్కుకుపోయాడు ఎలాగా, ఎలా చిక్కుకుపోయాను, ఎందుకు చిక్కుకుపోయాను అని చూసుకోవడం, ఆ చిక్కుకుపోయిన దాని నుంచి ఎలా బయటపడ్డాను అని తెలుసుకోవడం, ఇలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఇప్పుడు కూడా చిక్కుకుపోతూనే ఎలా బయటపడుతున్నాను అని చూసుకుంటే ఇక ఈ బయటపడడంలో సౌలభ్యం నీకు అర్థమైపోతుంది.
హ్మ్.
అంటే ఇక బయటపడి, బయట అంటే బయటపడడము అంటే దాంతో చేరకపోవడం.
ఆ!
ఆ చేరకపోయే దానిని బాగా అభ్యాసం చేయగలుగుతావు. అప్పుడు ఇక చేరడం అన్నదే లేకుండా సుస్థిరమైపోతావు అని ముముక్షువు యొక్క వ్యాపార వ్యవహారాలు ఎక్కడెక్కడ తాను తట్టుకుంటున్నాడో చూసుకుంటూ చూసుకుంటూ విడిచి విడిచి ఉన్నటువంటి కాలాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ తాను స్థిరుడైపోతాడు.
హ్మ్.
అప్పుడిక అతడికి ఇక దేనిలోనూ చేరవలసిన అవసరమే లేని జ్ఞాని స్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
అప్పటి వరకు కూడా ముముక్షువు చాలా జాగ్రత్తగా ఈ దేనితో కలుస్తున్నాడో, కలిస్తే వచ్చేటువంటి ప్రమాదం ఏమిటో, దేనిని గుర్తిరిగి నిలిచి ఉంటున్నాడో, నిలిస్తే ఉన్నటువంటి శాంతి ఏమిటో ఈ బోధ వల్ల బాగా గ్రహించి ఇక నిలిచి ఉండడంలో ఉన్న శాంతిని పెంచుకుంటూ పోవాలి. పోతేనే ఆ ముముక్షుత్వం కూడా పోయి ఇక ముక్తి చింత పోయి, ముక్తి చింత పోతే బంధ చింత పోయి బంధముక్తి రహితుడైనటువంటి పరబ్రహ్మమై ఉన్నవాడు జ్ఞాని. ఆ స్థితిని మనం చేరుకోవాలి. అలా చేరుకోవడానికి జ్ఞాని ఎలా ఉంటాడో చెప్తున్నాడు ఇక్కడ గురుదేవుడు.
హ్మ్.
ప్రపంచమును చూచుచూ పరబ్రహ్మ స్వరూపుడు ఎలా అవుతాడు స్వామి? ప్రపంచం పంచ జ్ఞానేంద్రియాలతో అతి స్పష్టంగా తెలుస్తోందే, మరి పరబ్రహ్మ స్వరూపుడు ఎలా అవుతాడు స్వామి? చూస్తూ కూడా, వింటూ కూడా, తింటూ కూడా, అంటూ కూడా, అనుకుంటూ కూడా పరబ్రహ్మ స్వరూపుడు ఎలా కాగలుగుతాడు స్వామి అని ప్రశ్న కలిగితే, ఎవనికి అంతఃకరణ ఎందు అహంకార అధ్యాసము కలిగిందో అతడు, అహంకారాధ్యాసము కలిగిందో అతడు పైకి చేయని వాని వలె కనపడినను సంకల్పాది ద్వారా చేయుచున్నవాడే. ఒకానొకడు జడలు ధరించి వడల నిండా విభూతి పూసుకొని ధుని పెట్టుకొని మాట్లాడకుండా కూర్చున్నాడు అనుకుందాం.
హ్మ్.
అప్పుడు లోకులు అతన్ని ఆహా ఓహో బాబాజీ గారు ఎంత గొప్పవారో చూడండి, ఆ ప్రపంచ వ్యవహారాలు ఏమి ఇన్ను కొంచెం కూడా చేయకుండా ఎంత నిర్మలంగా ఉన్నాడో చూడండి అని తలంచుతారు. కానీ అతని మనస్సు మాత్రము ఎవడైనా ధనమును ధనవంతుడు వచ్చి నాకు కాస్త ఈ గంజాయి డబ్బాకి కావలసిన డబ్బులు ఇచ్చిపోతాడా లేదా అని లోపల అనుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఎవరైనా నాకు ఈ రోజుకు సరిపడే భోజన పదార్థాలు ఇస్తారా లేదా అని చూస్తూ ఉంటాడు.
హ్మ్.
కదలడు మెదలడు మళ్ళీను.
అదే.
మరి వేషం కూడా మరి అలాగే ఉంది.
హ్మ్.
ఈ మొదలగు ఆలోచనలతోనే ఎల్లప్పుడూ నువ్వు పనిచేస్తూ ఉంటాడు. జ్ఞాని ఈ విధముగా ఎప్పుడూ ఉండడు.
అదే.
అసలు అతనికి సంకల్ప వికల్పాలు లేవు. అట్టివానికి కర్తృత్వాది అభిమానములు ఎక్కడుంటాయి?
హ్మ్.
అట్టివాడు ప్రారబ్ధ వశమున ఏమైనా చేసును చేయని వాడే.
హ్మ్.
కావాలి వద్దు ఇలా ఏమి ఉండవు ఆయనకి.
అదే.
అందుకు గీతా ప్రమాణం కూడా మనం చెప్పుకుందాం చూడండి. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య నలిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్న హంతి న నిబధ్యతే. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్విత విమూఢాత్మ నిస్యాచార ఉచ్యతే. అహంత్వ కర్తృత్వాభి అభిమానములు లేకుండా, నేను నాది అనేటువంటి కర్తృత్వ అభిమానములు లేకుండా లోక సంగ్రహార్థము ఏమి చేసినను, అంటే లోకంలో జీవించడానికి కావలసినంత కర్మ ఏది చేసినను వాడేమీ నువ్వు చేయని వాడే అగును.
హ్మ్.
కర్మేంద్రియాలను బిగబట్టేసి మనసుతో సంకల్పించేస్తూ ఉన్నను వాడు అన్నీ చేసిన వాడే అని పై శ్లోకం యొక్క తాత్పర్యం అన్నమాట.
అవును. హ్మ్.
ఇక మళ్ళీ ఇవే శ్లోకాలు ఇవే లెసను ఇంతకు ముందు కూడా ఈ పుస్తకంలోనే వచ్చింది.
హ్మ్. అవును.
కాబట్టి జీవన్ముక్తుడు మహాత్ముని యొక్క మనసు కర్తృత్వాదులు లేనిదై, చలనరహితమై, ఆశావర్జితమై, సందేహరహితమైనదై, ఉద్వేగము లేనిదై, ఉప్పొంగనిదై, అత్యంత నిర్మలముదై ప్రకాశిస్తూ ఉంటుంది. జీవన్ముక్తుడగు మహాత్ముని యొక్క మనసు, అతనికి మనసు ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న మనసు ఏం చేసింది? లోకాలను చూపుతూ, దానిలో ఉన్న శోకమోహాన్ని చూపుతూ, రాగద్వేషాల వైపుకి నెట్టుతూ, దుఃఖ పరంపరలోకి ఈడ్చి పడేస్తూ ఉన్న మనసై ఉంది.
హ్మ్.
ఇప్పుడు జీవన్ముక్తుడు అగు మహాత్ముడికి మనసుంది. అతడి మనసు కర్తృత్వాది అభిమానము లేనిదై, చలనరహితమై, ఆశావర్జితమై, సందేహరహితమై, ఉద్వేగము లేనిదై, ఉప్పొంగనిదై, అత్యంత నిర్మలమై ప్రకాశిస్తుంది.
హ్మ్.
కావున అచ్చట ఎట్టి సంకల్ప వికల్పాలు కలుగుటకు తావే లేదు. అసలు ఇప్పుడు అది మనసే కాదు.
మనసు అప్పుడది సంకల్పాలు అయితే మనసు ఎలా అవుతుంది?
కాదు. అవ్వదు కదా!
మనసు మనసుగా లేదక్కడ, పరమాత్మగా ఉంది.
హ్మ్. అది.
ఎందుకంటే పరమాత్మలో మునిగి పరమాత్మే అయిపోయిందిగా.
హ్మ్.
చెంబులో నీరు నదిలో వేసిస్తే ఇప్పుడు చెంబులో నీరు లేదు.
లేదు.
అలా ఉంటుంది జీవన్ముక్తుడు అగు మహాత్ముని యొక్క మనస్సు అని చెప్తూ ఇంకా మరి ఇంక రేపు చెప్పుకుందామా?
ఆ!